హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అందరూ ఇష్టపడేలా మటన్ మునక్కాడ కూర చేసి చూపిస్తున్నానండి. ముందుగా మటన్ నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత వాటిలో కొంచెం వాటర్ వేసి కుక్కర్ పెట్టి మూత పెట్టుకోవాలి. కుక్కర్ పది విజిల్లు వచ్చేంత వరకు మటన్ ఉడికించుకోవాలండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కూర చేయడం కోసం ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆ గిన్నె హీట్ అయిన తర్వాత దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగానే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నాన్ వెజ్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు వేగేలోపు మటన్ కుక్కర్లో పెట్టాం కదా, ఆ మటన్ తీసి చూద్దామండి. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. మటన్లో ఉన్న లివరు కొవ్వు ముక్కలు ముందుగా బయట తీసి పెట్టుకున్నానండి. అవి కుక్కర్ పెట్టలేదు, అవి ముందుగా వేసి ఫ్రై చేస్తున్నాను. ఆ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో పెట్టిన మటన్ని వాటర్ లేకుండా తీసి బయట పెట్టుకున్నానండి. ఆ వాటర్ అయితే పాడేయొద్దు, అవి కూడా కావాలి. తర్వాత ఆ మటన్ ముక్కలు కూడా అందులో వేసి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కాసేపు అలా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు వేపుకోవాలండి. తర్వాత దానిలో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మునక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలండి. నాకు ఆ క్లిప్ అయితే మిస్ అయింది మునక్కాడ ముక్కలు వేసేటప్పుడు. అవి కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి.
మునక్కాడ ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వంట రాని వారు కూడా ఈజీగా చేయవచ్చు. అవి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత దానిలో కొంచెం మటన్ మసాలా కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను వేసిన మటన్ మసాలా ఒక స్పూనున్నర ఉంటుందండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం కూడా వేసుకోండి. ఈరోజు సండే కదా, మీరేం కర్రీ చేశారు? తర్వాత ఇందాక మనం మటన్ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ అయితే ఇప్పుడు అందులో వేసుకోవాలి మనం. ఆ వాటర్ చాలకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోండి ముక్కలు మునిగేంత వరకు. బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి చూసి ఉప్పు కారం సరిపడకపోతే మళ్ళీ వేసుకోండి. నేనైతే నాకైతే సరిపోలేదు, నేను మళ్ళీ వేసాను. అంతేనండి, మటన్ మునక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Okay friends, bye bye.